నుంచి ఒక వీడియో అయితే చూస్తున్నాను. కారు రిజిస్ట్రేషన్ పేపరు, దీన్నే దఫ్తర్ అని పిలుస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? దీనికి కువైట్ ఇంట్లో పనిచేసే డ్రైవర్ కి ఎటువంటి సంబంధం లేదు. ఓకేనా? ఏదన్నా విషయం ఉంటే కువైట్ ఓనర్ చూసుకుంటారు. ఇందులో డేట్ అయిపోతాందన్న వాళ్లకు మెసేజ్ రూపంలో నాలుగైదు రోజులు టైం ఉన్నట్టే తెలిసిపోతాది. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మనకు అకామ అయిపోయినా కూడా వాళ్ళకు ఆటోమేటిక్ గా తెలిసిపోతాది, మెసేజ్ రూపంలో తెలియజేస్తాది కువైట్ గవర్నమెంట్. ఓకేనా ఫ్రెండ్స్? మీద అయితే రాశారు. ఓకే, అది ఒకటి జరిగింది. మళ్ళీ ఫోన్ మాట్లాడుతా అంటే బ్లూటూత్ యూజ్ చేయలేదు, ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తూ రెండు సార్లు పట్టుబడ్డాను. రెండు సార్లు పట్టుబడితే రెండు సార్లు కూడా రాయడం అయితే జరిగింది. అలా రాసిన తర్వాత ఏం జరిగిందంటే లైసెన్స్ మీద ఉన్న పాయింట్లు ఉంటాయి, పద్నాలుగు పాయింట్లు ఉంటాయి. పద్నాలుగు పాయింట్లు జీరోకి వచ్చాయి. ఓకేనా? జీరోకి వచ్చిన తర్వాత మన లైసెన్స్ పనికి రాకుండా పోయింది. అంటే నేను నామినేషన్ చేయలేదు. ఓకేనా? అంటే మేము సంవత్సరం సంవత్సరం రెన్యువల్ చేస్తాం కాబట్టి మేము పెద్దగా పట్టించుకోలేదు. దీన్ని ఇలా మడిచేసి కారులో పెట్టేస్తా, ఎవరైనా పోలీసు వాళ్ళు ఆపితే మాత్రము చూపిస్తా అంతే. ఓకేనా? ఇలా చూపిస్తాను. దీని గురించి ఒక టాపిక్ చెప్దామని మీ ముందుకైతే వచ్చేసాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, ప్రతి ఒక్కరు చూసి లైక్ చేసి షేర్ చేయండి పది మందికి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నాను అంటే నేను కూడా ఒక వీడియో అయితే చూశాను, చాలా అన్న పర్ఫెక్ట్ గా చెప్పాడు. ఏమని చెప్పాడంటే మూడు వందల జరిమానా కట్టాల్సి ఉండే, కట్టాడో లేదో తెలియదు, జైలుకు వెళ్లాల్సి వచ్చింది అన్నాడు, జైలుకు వెళ్ళాడో లేదో పూర్తిగా నాకైతే తెలియదు అన్న. ఈ దఫ్తర్ గురించే చెప్తా వినండి. ఓకేనా? ఈ దఫ్తరు కువైట్ ఓనర్ పేరుతో ఉంటది. అంటే మనకు ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరుతో ఉంటది. కువైట్ ఇంట్లో డ్రైవింగ్ చేసే వాళ్ళ పేరుతో కారు రిజిస్ట్రేషన్ కాదు. ఓకేనా? రిజిస్ట్రేషన్ కాదు. అంతలో సంబరాన ఇది అయిపోయిందని చెప్పేసి మనల్ని జైల్లో వేసేస్తారు అనేది కూడా అబద్ధం. ఓకేనా? ఇది అయిపోతే కువైట్ వాళ్ళకు ఆల్రెడీగా మెసేజ్ రూపంలో తెలుస్తుంది. ఈ మెసేజ్ రూపంలో ఎలా తెలుస్తుంది అంటే ఇది రిజిస్ట్రేషన్ ఆఫీసులో కువైట్ ఓనర్ ఫోన్ నెంబర్ ఉంటుంది, ఇన్సూరెన్స్ ఆఫీసులో కువైట్ ఓనర్ ఫోన్ నెంబర్ ఉంటుంది. ఖచ్చితంగా ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ వాళ్ళు మెసేజ్ రూపంలో తెలియజేస్తారు, వీళ్ళు మురోర్ వాళ్ళు మెసేజ్ రూపంలో తెలియజేస్తారు. అంటే మీ కారు వెహికల్ రిజిస్ట్రేషన్ అయిపోతా ఉంది అని ఒక నాలుగైదు రోజులు ఉన్నట్టే వాళ్లకు ఇన్ఫార్మ్ చేస్తారు. ఓకేనా? ఇన్ఫార్మ్ చేసిన వెంటనే వాళ్ళు కువైట్ వాళ్ళు జాగ్రత్త పడతారు. ఒకవేళ నువ్వు ఎక్కడున్నా ఏ స్టేట్ లో ఉన్నా కూడా, ఇప్పుడు ఏ స్టేట్కి వెళ్ళినా కూడా మన సిమ్ కార్డులో వర్క్ అయితే చేస్తున్నాయి, చేయకుండా అయితే పోవడం లేదు కదా. అలా అంటే మా కువైటీ ఓనరు మూడు సంవత్సరాలు అమెరికాలో ఉండే, అమెరికాలో ఉన్నా కూడా ఈ దఫ్తర్ని ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసేటప్పుడు నేను ఎప్పుడే కానీ చూసేవాడిని కాదు. ఓకేనా? ఓన్లీ డ్రైవింగ్ చేయడం తప్ప నేను ఎప్పుడు చూడలేదు. ఫోన్ చేసి మన కారు అంటే నీవు తోలే కారు రిజిస్ట్రేషన్ అయిపోతా ఉంది, ఫస్ట్ నువ్వు ఇన్సూరెన్స్ అప్లై చేసేయి, ఇన్సూరెన్స్ అప్లై చేసిన తర్వాత వాళ్ళ తమ్ముళ్ళ దగ్గరకో కొడుకుల దగ్గరకో ఇస్తే తీసుకొచ్చి ఇచ్చేస్తే, ఆ పేపర్లన్నీ తీసుకొచ్చి ఇచ్చేస్తే వాళ్ళు దఫ్తర్ రెన్యువల్ చేసి నా దగ్గరికి దఫ్తర్ ఇచ్చేవాళ్ళు. అంటే ఇది ఓకేనా? అలా జరుగుతుంది. కానీ నేను జైలు నుంచి తప్పించుకున్నాను, నేను గరామా అంటే ఫైన్ తప్పించుకున్నాను అంటే ఈ విషయం నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్. నాకు ఆల్రెడీగా రెండు రోజుల నుంచి వీడియో చూసిన తర్వాత కూడా నేను నాకు అనుభవం ఉన్న ఒక అంటే దీనికి సంబంధించి పనిచేసే వాళ్ళను కూడా నేను అడిగి విచారించుకున్నాను. అడిగి విచారించుకున్న తర్వాత వాళ్ళు కూడా ఇదే చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, దఫ్తర్ అయిపోతే నీకేం సంబంధం లేదు, నువ్వు ఓన్లీ డ్రైవర్ మాత్రమే, నీ లైసెన్స్ అయిపోతే నీకు సంబంధము, దఫ్తర్కి నీకు ఎటువంటి సంబంధం లేదు. ఒకవేళ దఫ్తర్ అయిపోయింది అంటే మేము రెండు రోజులు మూడు రెండు రోజులు కూడా కాదు, మాక్సిమం ఒక నాలుగైదు రోజులు ఉన్నట్టే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాము. మేము ఇన్ఫార్మ్ చేయకపోయినా ఇన్సూరెన్స్ వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు, ఓకేనా అని చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకొక విషయం ఏంటంటే ఈ డ్రైవింగ్ లైసెన్స్ గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. ఇప్పుడు కువైట్కి వచ్చిన తరువాత మనకు ఫస్ట్ అకామా అయితే తగులుతుంది. అకామా రెడీ అయిపోతే ఇంకా డ్రైవింగ్ లైసెన్స్ ఆటోమేటిక్గా చేపించాలి. అది చేపించే బాధ్యత కూడా కువైట్ వాళ్ళదే, ఓకేనా. మనకేం అవసరం లేదు. కువైట్ ఇంట్లో పనిచేస్తే ప్రతి ఒక్కటి భరించాల్సింది, మనకు ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా భరించాల్సింది కువైట్ బాబానే, ఓకేనా. ఒకవేళ మన లైసెన్స్ మీద గరామ వచ్చింది అనేది కూడా డబ్బులు కొంతమంది వాళ్ళే కడతారు, కొంతమంది మన దగ్గర కట్టిస్తారు. కానీ ఎక్కడైనా కూడా కెమెరా పడినా లేదంటే ఎక్కడైనా నో పార్కింగ్ ప్లేస్ లో పెట్టి నువ్వు ఎక్కడైనా వెళ్ళిపోయినా సరే కారు నెంబర్ మీదనే ముఖాల్ఫ వస్తుంది, కానీ ముఖాల్ఫ కట్టించుకుంటారు, కానీ జైలుకైతే పంపరు, ఓకేనా. ఒక్కవేళ అనుకోకుండా ఎక్కడైనా కారు ఆపినా సరే నీ సివిల్ ఐడి కార్డు చూస్తారు, నీ లైసెన్స్ చూస్తారు, బండి దఫ్తర్ చూస్తారు, ఓకేనా. ఒక్కవేళ దీనిపైన ముఖాల్ఫా రాయకపోయినా కూడా నీలో ఏదైనా మిస్టేక్ ఉంటే నీ లైసెన్స్ అంటే నీ బతాకాకు లైసెన్స్ ఒకటే నెంబర్ ఉంటుంది కాబట్టి బతాకా తీసుకొని దాని మీద సివిల్ ఐడి మీద ఉన్న నెంబర్ పైనే నీకు ముఖాల్ఫా వేస్తారు. అంటే ఏదైనా సీట్ బెల్ట్ రూపంలో కానీ లేకపోతే నో పార్కింగ్ ప్లేసుల్లో కానీ ఎక్కడైనా ఫోక్ అంటే యూటర్న్ తీసుకునేటప్పుడు కానీ ఏదైనా రాంగ్ యూటర్న్ లో తీసుకున్నప్పుడు కానీ ఏదైనా రాంగ్ మిస్టేక్లు ఉన్నప్పుడు దాని ఆ విషయంలో కూడా కొన్ని కొన్ని సార్లు దీనిపైన అయితే రాయరు ముఖాల్ఫా, నీ లైసెన్స్ మీదనే రాస్తారు, ఓకేనా. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నా విషయం చెప్తాను. నేను మామూలుగా అక్కడ అక్కడ స్పీడ్ లిమిట్ లేకుండా పోవడం జరిగింది. కొన్ని ప్లేసులలో నో పార్కింగ్ ప్లేసుల్లో కార్ పార్కింగ్ చేయడం అయితే జరిగింది. అలా తప్పు జరిగిపోవడం వల్ల నాకు రెండు వందల డెబ్బై ఐదు దినార్లు లైసెన్స్ మీద, అంటే లైసెన్స్ మీద రాలేదు, ఓకేనా, అక్కడ అక్కడే లైసెన్స్ మీద వచ్చింది. కానీ దఫ్తరు అంటే ఒక దగ్గర కెమెరా పడితే ఈ బండి నెంబర్ ప్లేట్ మీదనే వస్తుంది, ఓకేనా, బండి నెంబర్ ప్లేట్ మీదనే వచ్చింది. నో పార్కింగ్ ప్లేస్ లో పెడితే వాళ్ళు నెంబర్ ప్లేట్ స్కాన్ చేసుకుని గరామ్ అయితే అంటే ఫైన్ అయితే నెంబర్ ప్లేట్ మీద ఇచ్చారు, ఓకేనా. అలా రెండు సార్లు జరిగింది. ఇంకా రెండు మూడు సార్లు మనము సీట్ బెల్ట్ పెట్టుకోలేదు. సీట్ బెల్ట్ మీద ఒకసారి నా లైసెన్స్ మీదనే వచ్చింది, నన్ను ఫాలో అయ్యి పట్టుకున్నారు, లైసెన్స్ తీసుకున్నారు, దాని మీద ముఖాల్ఫా అయితే రాశారు, నన్నేం జైలుకు పంపలే, ఓకేనా. మళ్ళా జైలుకు పంపించారు అనుకున్నారు, పంపలేదు, ఓకేనా. సీట్ బెల్ట్ మీద అయితే రాశారు, ఓకే, అది ఒకటి జరిగింది.
మళ్ళీ ఫోన్ మాట్లాడుతా అంటే బ్లూటూత్ యూజ్ చేయలేదు, ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తూ రెండు సార్లు పట్టుబడ్డాను. రెండు సార్లు పట్టుబడితే రెండు సార్లు కూడా రాయడం అయితే జరిగింది. అలా రాసిన తర్వాత ఏం జరిగిందంటే లైసెన్స్ మీద ఉన్న పాయింట్లు ఉంటాయి, పద్నాలుగు పాయింట్లు ఉంటాయి. పద్నాలుగు పాయింట్లు జీరోకి వచ్చాయి. ఓకేనా? జీరోకి వచ్చిన తర్వాత మన లైసెన్స్ పనికి రాకుండా పోయింది. అంటే క్యాన్సల్ ఏం పూర్తి కాదు, అంటే దాని వ్యాలిడిటీ తగ్గిపోయింది, దానికి ఉన్న పవర్ తగ్గిపోయింది. పవర్ తగ్గిపోయిన తర్వాత సర్లే ఇంకా మనం ఏం చేయలేం కాబట్టి ఎప్పుడు రెన్యువల్ టైం వస్తుందో రెన్యువల్ చేసేటప్పుడు ఈ ఫైన్ అంతా అంటే రెండు వందల డెబ్బై ఐదు కేడీలు ఫైన్ వచ్చింది కదా, ఈ ఫైన్ అంతా కట్టేసి కొత్త లైసెన్స్ తీసుకుందామని చెప్పేసి నా టైం వచ్చిన తర్వాత అహ్మదీ ఆఫీస్కి అయితే వెళ్ళాను. అహ్మదీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను రెన్యువల్ చేశాను. ఓకేనా? రెన్యువల్ చేస్తే అక్కడ జరిగింది విషయం ఏంటంటే మూడు మూడు నెలలు నాకు లైసెన్స్ రాలేదు. నేను ఇక్కడ పడిన ఫైన్ అంతా కట్టాను, మూడు నెలలు రాలేదు. ఆ మూడు నెలలు కూడా నేను కువైట్లో వెహికల్ తోలాను. వెహికల్ ఎలా తోలాను అంటే లైసెన్స్ లేకున్నా కూడా మురర్లో ఒక పేపర్ ఇస్తారు. పేపర్ అయితే దగ్గర పెట్టుకున్నాను. ఎక్కడైనా కారు వెహికల్ ఆపినప్పుడు ఈ పేపర్ చూపించమని అయితే చెప్పారు. అలా చెప్పారు. అలా తోలుతూ తోలుతూ, కానీ అది కూడా డేంజరే, ఓకేనా. కానీ మురర్ పేపర్ మన దగ్గర ఉంది కాబట్టి తోలాను. అంతలో మాత్రాన జైలుకైతే వేయలేదు, ఓకేనా. మూడు నెలలు జైలుకైతే నన్ను వేయలేదు. మూడు నెలల మూడు నెలల తర్వాత దేవుడి దయ వల్ల కరుణ ఏ దేవుడు కరుణించాడో తెలియదు, లైసెన్స్ అయితే మనకు వచ్చేసింది, కొత్త లైసెన్స్. అది కూడా ఇప్పుడు ఆన్లైన్కి వచ్చింది, ఓకేనా. అంటే మొబైల్ ఐడిలో మాత్రమే మనకు ఆన్లైన్ రూపంలో వస్తుంది, లైసెన్స్ అయితే ప్రింట్ అవడం లేదు, ఓకేనా. ఎవరైతే కువైట్గా కొత్తగా వస్తున్నారో వాళ్ళకు మాత్రమే ప్రింట్ అవుతా ఉంది, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ జై హింద్, జై భారత్, జై కిసాన్. Thank you, thank you so much.